అనారోగ్యం కారణంగా వివిధ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందిన వారికి ఆర్థిక సహాయం కింద సీఎం సహాయక నిధి చెక్కులను ఎమ్మెల్యే VijayaRamana అందజేశారు. గురువారం ఓదెల మండల కేంద్రంలోని మల్లికార్జున ఫంక్షన్ హాల్లో ఓదెల మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన 147 మంది లబ్ధిదారులకు 36,79,500 రూపాయల విలువ గల సీఎంఆర్ఎఫ్ చెక్కులను కాంగ్రెస్ నాయకులతో కలిసి పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట VijayaRamana పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే VijayaRamana మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు చేసిన రుణమాఫీ పెద్ద బోగస్ అని విమర్శించారు. పేదల పక్షాన కొట్లాడే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని గుర్తు చేశారు. రైతులకు ఏకకాలంలో 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయడం జరుగుతుందన్నారు. అందులో భాగంగా 1,50,000 వరకు ఉన్న రైతుల రుణాలను మాఫీ చేయడం జరిగిందని, మిగిలిన రైతులకు కూడా ఆగస్టు 15 తారీఖులోపు 2 లక్షల రూపాయల వరకు ఉన్న రైతుల రుణాలను మొత్తం మాఫీ చేయడం జరుగుతుందని అన్నారు. 2014లో ఏర్పాటైన బీఆర్ఎస్ గవర్నమెంట్ రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని రైతులను మోసం చేసిందన్నారు. టీఆర్ఎస్ గవర్నమెంట్ హయాంలో రైతులు పండించిన వడ్లను రైస్ మిల్లర్లతో కుమ్మక్కై కమిషన్ల రూపంలో రైతుల రక్తాన్ని తాగారని అన్నారు. దేశంలో ఉన్న బీజేపీ పార్టీ కూడా ఏ రాష్ట్రంలో ఏకకాలంలో రుణమాఫీ చేయలేదని, అది కాంగ్రెస్ పార్టీకే సాధ్యమైందని అన్నారు. దాదాపు 31,000 కోట్ల రూపాయలను రైతులకు రుణమాఫీ చేయడం జరిగిందని అన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ చెప్పిన 6 గ్యారంటీలను అమలు చేయడం జరుగుతుందని అన్నారు. త్వరలోనే నిరుపేద కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు మరియు ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనట రైతులకు ఫోన్ చేస్తారట, రైతు హెల్ప్ లైన్ పెట్టి రైతు ఎవరైనా కాంపెన్సేట్ సిగ్గున్నా ఆయన? అసలు మీకు రైతుల గురించి మాట్లాడే అర్హత ఉందా? హెల్ప్ లైన్ మాట్లాడి పెట్టేది, మా రైతుల కాలం హెల్ప్ లైన్ పెట్టేది. మీరు 2 టర్ములు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి రైతులకు ఏ రకంగా మోసం చేసిందో దాన్ని హెల్ప్ లైన్ ఫోన్ చేయాలని చెప్పి చెప్పారు. అప్పుడు మీకు తెలుస్తుంది మీరు ఎంత మోసం చేసిందో. ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఈ రాష్ట్రంలో రైతు రుణమాఫీ ఈ దేశంలో ఒక చరిత్ర. 29 రాష్ట్రాలలో ఏ రాష్ట్రంలో కూడా రైతులకు సంబంధించి ఇంత పెద్ద ఎత్తున ఏకకాలంలో వడ్డీతో సహా రైతులకు రుణమాఫీ జరిగిన చరిత్ర లేదు. మొన్న అసెంబ్లీలో కింద మాట్లాడిన ఇద్దరు ముగ్గురు నాయకులు వడ్డీ మాఫీ అయితే, వడ్డీ మాఫీ అయితే అని చెప్పి తెలంగాణ ఉద్యమం వాళ్ళు అబద్ధాలు ఆడితే ప్రజలు ఏమంటారు, తెలంగాణ కోసమే కదా అని చెప్పినా మీరు. ఇవాళ కూడా మనం గదే అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను ఇద్దరు ముగ్గురి జాగ్రత్త తీసుకున్నా మన కాన్స్టిట్యున్సీ. ఒక ఆరపల్లి లింగయ్య అనుకున్న రైతు శ్రీరాంపురం. ఆయనకి 35,000 రుణం ఉంది. 2014లో 5 విడతల మాఫీ చేసిన 14 నుండి 18 వరకు ఆయనకు రుణమాఫీ జరిగింది 35,001 రూపాయలు. కానీ తీరా ఆయనకు వచ్చింది ఎంత అంటే 8,000 రూపాయలే ఆయనకు మాఫీ జరిగింది. మిగతా అంతా వడ్డీ కింద అయ్యింది. మళ్ళీ 25,000, 27,000 చిల్లర డబ్బులు, ఇలా 26,000, 27,000 రూపాయలు ఆ రైతుకు బ్యాంకులు అట్లే ఉన్నాయి. అదే రైతుకు కాంగ్రెస్ ప్రభుత్వంలో 43,000 చిల్లర రైతు రుణమాఫీ ఉంటే 42,000 చిల్లర రైతుల రుణమాఫీ ఏకకాలంలో జరిగింది. లాస్ట్ 4 నెలలు, 3 నెలలు ఏదైతే కట్ ఆఫ్ డేట్ తర్వాత వడ్డీ కడితే 400 చిల్లర రూపాయలు అయినాయి. ఆ రైతుకు 400 కట్టించుకొని మళ్ళీ తెల్లారి మర్నాడే 50,000 రూపాయలు ఆ బ్యాంకు నుండి మళ్ళీ క్రాప్ లోన్ వచ్చింది. అది కాంగ్రెస్ పార్టీ చరిత్ర.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.